Audio Jungle. Audio Jungle.
Hi guys, ఈరోజు బర్డ్స్ వీడియో ఆఫ్ చేసి మన తోటలో ఎన్ని ఫ్రూట్స్ వీడియో ఫ్రూట్స్ అంటే ఆ, పళ్ళు చెట్లు ఏవేవైతే ఉన్నాయో దాని గురించి చేద్దాం చే- చూడండి. ఫస్ట్ నేరేడు సమ్మర్లో అవైలబుల్. ఇది సమ్మర్ బిఫోర్ ఎగ్జాక్ట్గా. ఇది సీతాఫలం కాదు, రామఫలం. జస్ట్ సరదా చేయాలనిపించింది. రకరకాలు ఉన్నాయి మన తోటలో. ఇదంతా మన తోట అనమాట. ఇది ఒక్కడిది, ఇది నాది. ఇదంతా టోటల్గా ఇక్కడి నుంచి ఆ చివరి వరకు ఈ లైన్ పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో అక్కడి వరకు, ఇక్కడ నుంచి ఇగోండి మిడిల్ ఈ చెట్టు ఉంది కదా ఇక్కడ వరకు, ఇలా ఈ ఆరు వరుసలు అనమాట. అక్కడ ఈ చెద చెట్టు ఉంది కదా, చెద చెట్టు పక్కది అక్కడి నుంచి ఇలాగే ఈ ఆరు వరుసలు ఇగోండి స్కూటీ వరకు, ఈ లైన్ వరకు ఇలా ఈ మిడిల్, అక్కడ మిడిల్ లేదు. ఇగోండి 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 చెద ఉందా, దాని పక్కన చెట్టు ఉందా అక్కడ వరకు. సో ఫస్ట్ది నేరేడు. నెక్స్ట్ వచ్చి కొబ్బరి చెట్లు, ఎలాగూ మొత్తం కొబ్బరి చెట్లే కదా. నెక్స్ట్ రామఫలం, ఇది సీతాఫలం కాదు రామఫలం, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి జామ చెట్లు రెండు ఉంటాయి చూడండి, ఇక్కడ ఒకటి, అదిగోండి పక్కన, వెయిట్ వెయిట్ అదిగోండి అదొకటి జామ చెట్టు, ఆ, రెండు జామ చెట్లు. నెక్స్ట్ మళ్ళీ సే- రామఫలం. నెక్స్ట్ తెలుసు కదా ఇది జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ పనస, పనస చెట్టు కాయలు ఉన్నాయి ఫుల్గా. సమ్మర్ కదా, సమ్మర్లో అవైలబుల్లో ఉంటాయి. రెండు చెట్లు ఉన్నాయి పనస చెట్లు. నెక్స్ట్ మామిడి చెట్లు, అదిగోండి ఒకటి మామిడి చెట్టు, ఇగోండి పనస చెట్టు పక్కన ఉంటుంది మామిడి చెట్టు ఇది కూడా. నెక్స్ట్ అది అలాగోండి అక్కడ ఓ మామిడి చెట్టు ఉంది, అది కూడా ఆ, మొత్తం మూడు ఉన్నాయి మామిడి చెట్లు. మామిడి చెట్లు ఇది సువర్ణ రేఖ, ఇది సువర్ణ రేఖ. అది వచ్చి మనకు పేరు తెలీదు, తినేస్తాం, నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, తినేస్తాం కానీ పేరు అయితే తెలీదు. నెక్స్ట్ వచ్చి sapota, sapota చెట్లు ఒక ఫోర్ are five ఉంటాయి, చూపిస్తాను ఆగండి, దగ్గరికి వెళ్ళి మరీ చూపిస్తాను. అగోండి అక్కడక్కడ అరటి మొక్కలు కూడా ఉంటాయి. నెక్స్ట్ ఆ బార్డర్ మొత్తం ఆ ఎడ్జ్ అంతా కూడా మా తాత ఏం చేశారంటే అప్పట్లో ఆ గట్టు పైన గట్టు ఎందుకు ఖాళీ ఉండాలని చెప్పేసి టేకు మొక్కలు వేస్తారు టోటల్గా. మనకి ఎప్పటికైనా హౌస్ కట్టుకునేటప్పుడు యూజ్ అవుతాయి కదా, కలపకి అంటే డోర్స్, ద్వారబంధాలు వాటికి. చూడండి ఇంత చిన్న తోటలో కొబ్బరి తోట ఇన్కమ్ వస్తుంది. వాటితో పాటు ఈ ఆ, ఏంటి సైడ్ ఇన్కమ్ టైప్. ఇప్పుడు బర్డ్స్ నాకు ఇప్పుడు ఈ అంటే వ్యవసాయం చేస్తే వ్యవసాయం డబ్బులు వస్తాయి, నాకు సైడ్ ఇన్కమ్గా నేను బర్డ్స్ పెట్టుకున్నా. అగోండి షెడ్, మన షెడ్ సైడ్ ఇన్కమ్గా బర్డ్స్ పెట్టుకున్నా. ఆ విధంగా ఏంటంటే తోటలో తోట డబ్బులు వస్తాయి, జస్ట్ సైడ్ ఇన్కమ్ లెక్క, ఇన్కమ్ లెక్కని కాదు, మేము ఎప్పుడు ఏవి సేల్ చేయము, అన్నీ ఇంట్లోకి ఖర్చుకి అలా సరిపోతాయి. జస్ట్ జస్ట్ అలా తినాలనుకునేటప్పుడు అగోండి అక్కడ ఒక జామ మొక్క ఉంది చూసారా, ఎవరైనా అబ్జర్వ్ చేసారా? ఇగోండి జామ, ఇగోండి ఈ కర్ర జామ, జామ చెట్టు, ఇగోండి ఇదంతా జామ చెట్టు. ఇక్కడ నుంచి ఇలాగా ఆ, దీపావళి అయిపోయిన తర్వాత నాగుల చవితికి ఇక్కడ పుట్ల పాలు పోస్తాం.
అది ఫ్రెండ్స్. ఇంకా సైడ్ ఇన్కమ్ అంటే గుర్తొచ్చింది, మనం నెక్స్ట్ కోళ్ళు ఒకటి పెడదాం అనుకుంటున్నాము పక్కన అక్కడెక్కడైనా కానీ. కోళ్ళు ఒకటి, ఆవులు అవన్నీ పెట్టేసి రైతుని పెట్టేసి చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ప్రెజెంట్ నేనైతే డ్యూటీలో ఉన్నా, ఆన్ డ్యూటీ, నీరు కడుతున్నాను అనమాట. ఇగండి మా మాయ ఇచ్చిన ఐడియా అనమాట ఇది. చూడండి ఇక్కడ లైన్ ఉందా, ఇక్కడ ఈ లైన్ ఉందా, కొబ్బరి చెట్ల లైను, ఆ చెట్ల లైన్ ఉందా, ఆ చెట్ల లైన్ ఉందా, అలా ప్రతి ఒక్క చెట్టు దగ్గర కూడా ఆ పక్కలెళ్ళి ఇప్పుడు ఆ చెట్టుకి ఇగండి గట్టు, ఇది ఇది గట్టు చూపిస్తానండి. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. ఇది గట్టు, ఇది ఇది గట్టు, ఇగండి గట్టు. ఇలాగే ఈ గట్టులో ఇవన్నీ ఉంటాయన్నమాట. sapota కానీ పనస కానీ ఇలా ఇవన్నీ ఉంటాయి కదా. ఈ గట్టు పక్కన ఇది గట్టు, ఈ గట్టు పక్కన ఇక్కడ ఇలా లైన్ లైన్ తవ్వామన్నమాట. ఇలా లైన్ తవ్వి అక్కడ పైపులు పైపులు వేసాం అనమాట. ఈ లైన్కి ఇటువైపు మూడు చెట్లు ఉంటాయి, ఇటువైపు మూడు చెట్లు ఉంటాయి. ఇక్కడి నుంచి అలా జస్ట్ మూడు పైపులు వేస్తే అదొక పైపు, అక్కడ ఒక పైపు, ఇక్కడ ఒక పైపు, మూడు పైపులు చిన్న ముక్క ఒకటి వేసుకుంటాను అనమాట ఎక్స్ట్రాగా. సో పైపులు వేసి అలా నీరు కడతాను చూడండి. ఇదిగోండి మధ్యలో లైన్ కదా, ఇక్కడ పాయింట్ ఉంటుంది, అక్కడ ఈ లైన్కి ఆ పాయింట్ ఉంటుంది, ఆ లైన్కి ఆ పాయింట్ ఉంటుంది, ఆ లైన్కి ఆ పాయింట్ ఉంటుంది, ఆ లైన్కి ఆ పాయింట్ ఉంటుంది, అలా ఏ లైన్కి ఆ పాయింట్ ఉంటుంది అనమాట. సో జస్ట్ నేను ఇక్కడ మూడు పైపులు వేస్తాను. ఫస్ట్ పైప్ ఆ ఎడ్జ్ పైప్ లాగిస్తే ఈ మధ్యకి వస్తుంది వాటర్, ఈ ఎడ్జ్ పైప్ లాగిస్తే ఇక్కడ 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 డైరెక్ట్గా ఇక్కడ పాయింట్ దగ్గర ఇలా ఒలిగిపోతుంది అనమాట. సో నేను డైలీ ఏదైనా వర్క్ చేస్తాను అంటే నేను ఇగోండి వ్యవసాయమే, అగ్రికల్చరే చదువుకున్నా డిగ్రీ వరకు, బట్ డిగ్రీలో డిస్కంటిన్యూ చేసా, చదువు ఎక్కువైపోయి. అంటే చదువు ఎక్కువైపోయాను కాదు, ఇంట్రెస్ట్ సడన్గా పోయిందనమాట చదువు పైన. మళ్ళీ మా సైడ్ అందరూ జాబులు చేస్తున్నారు, ఫైనల్గా అటు ఇటు వచ్చి కంపెనీల్లోనే దూరుతున్నారు. అంత చదువులు చదివి ఎంఎస్సి చదివి ఎంఎస్సి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఖాళీగానే ఉంటున్నారు. అంతంత చేసి ఊరిని విడిచిపెట్టి ఏదేదో ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో చేసి ఇవన్నీ. నేను ఏక నిరంజన్ అనమాట, ఫాదరు మదర్ ఎవరు లేరు. సో మనం డైరెక్ట్గా మనకి మరి తోటకు చూసుకునే వాళ్ళు కూడా ఎవరైనా ఉండాలి కదా. సో ఇంకెందుకని చెప్పేసి నేనే చదువుని డిస్కంటిన్యూ చేసి డైరెక్ట్గా అగ్రికల్చర్ చేస్తూ అలా మనకి ఇష్టమైన ఫీల్డ్ తెలుసు కదా ఎలాగో, బర్డ్స్, మిస్టర్ Suresh loft. ఆ బర్డ్స్ని పెట్టుకొని సరదాకి నేను కొన్ని విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే బర్డ్స్ విషయంలో ఎగ్జాంపుల్, బర్డ్స్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే తెలియని వాళ్ళ దగ్గర ఎంతెంతో ప్రైస్ పెట్టుకోవడం, వాళ్ళేమొచ్చి మనకి కొంచెం దెబ్బ వేయడం, అలా ఆ విధంగా. సో మీరు కూడా అదే విధంగా ఫేస్ చేయకూడదు ఆ ప్రాబ్లం అని చెప్పేసి నేను యూట్యూబ్ అనేది జస్ట్ సరదాగా స్టార్ట్ చేసి మీకు అలా జస్ట్ నాకు తెలిసిన వాటిలో మీకు సరదాగా అలాగ ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేస్తున్నాను. మీ ఎవరికైనా సపోర్ట్ అంటే లైక్ అయ్యి నా వీడియోస్ ఒక్కసారి చూడండి, కొత్త వాళ్ళు ఎవరికైనా రీచ్ అయితే నా వీడియోస్ చూడండి. మ్యాక్సిమం పక్కా కంటెంట్ అయితే చాలా బాగా చెప్తాను అని నా ఫీల్. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు కదా, సో నేను అందుకు చెప్తున్నాను అనమాట. చాలా బాగా చెప్తున్నాను నా ఫీల్. మీకు లైక్ అయితే సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ప్రతి ఒక్క వీడియోకి చూసి ఒక్కొక్కటి టక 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 చూసుకొని వెళ్ళిపోయి లైక్లు కొట్టేసి సబ్స్క్రైబ్ చేసి ఫటాఫటా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేస్తే నాకు ఫుల్ సపోర్ట్ అయిపోద్ది. నేను ఫుల్ దిల్ ఖుషి అయిపోయి హ్యాపీ అయిపోతాను.
Okay, thank you, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.